సంగెం మండలం కుంటపల్లి గ్రామంలో స్వామి వివేకానంద జయంతి సందర్భంగా ఈ రోజు ఆర్కే ఫౌండేషన్ ద్వారా బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీపీ కందకట్ల కళావతి నరహరి హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రక్తదానం ప్రాణాలను నిలబెడుతుంది, బాధితుల ప్రాణాలు నిలబెడుతుందని అన్నారు. రక్తదాన శిబిరం నిర్వహించడం ఎంతో మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమానికి ముందుకొచ్చి రక్తం ఇచ్చిన అందరికీ నా కృతజ్ఞతలు. మొత్తం ఇరవై ఐదు మంది రక్తదానం చేశారు. రక్తదాన శిబిరంకు విద్యార్థులు, యువకులు, యూత్ నాయకులు, గ్రామ ప్రజలు ఉత్సాహంగా ముందుకొచ్చి రక్తదానం చేసి ప్రతి వారికి ఆదర్శంగా నిలవాలని చెప్పారు. విద్యార్థులు రక్తదానం చేసేందుకు స్వచ్ఛందంగా ముందుకు రావటం అభినందనీయమన్నారు.
అన్నా రాజ్కుమార్ అన్న.
ఏ పనుకో, నీ ఫోటో వస్తుంది కానీ ఫోటో ఎక్కడికి పోతుంది?
సామరాజమా ఇద్దరు తలకాయ పైకి లేపు. ఓకే.
దింపండి దింపండి చిచ్చా, దింప ఫోటో దింపండి చిచ్చా.
ఏ చూడు.
గిటాడు దింపండి సాంబ్రాన్ కెమెరాలో దింపండి.
ఇదైతే ఫేస్ కనబడుతుంది.
సామాన్.
ఏ తలకాయ.